గంగానగర్ గంగానగర్లో ఒక గుడి బయట కూర్చుని రోజు అడుక్కునేది తనకి రెండు రోజులుగా జ్వరం కూడా ఉంది ఒక చిన్న పిల్ల తన పక్కనే కూర్చుని ఉండేది అక్కడికి వచ్చిన వాళ్లు తినడానికి ఏవైనా ఇస్తే మరికొంతమంది డబ్బులు వేస్తూ ఉండేవాళ్లు ఒకరోజు వాళ్ల కసులు ఏమీ దక్కలేదు జూమా కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారతాయి బిడ్డ భోజనానికి కూడా సరిపోదు ఇప్పుడు ఆ తర్వాత అవుతుంది తను ఇంటికి వచ్చాక పాపకి నీళ్లలో చక్కెర కలిపి తాగేస్తుంది అవే నీళ్లు తను కూడా తాగుతుంది జ్వరం ఇంకా అలసట కారణంగా కళ్ళు మూసుకుని పడుకుంటుంది మనసులో బాధపడుతూ ఉంటుంది భర్త నరేందర్ ఆటో డ్రైవర్ గా పనిచేసేవాడు జూము అందరి ఈలో పనులు చేస్తూ ఉండేది ఇక్కడ ఎన్నో నెలలుగా నరేందర్ ఆటోకి యాక్సిడెంట్ కావడం వల్ల ఆటో డ్రైవర్ గా వెళ్లలేకపోతాడు పనులు చేస్తూ అతి కష్టం మీద రెండు వేలు వచ్చేది అత్తగారి ఆరోగ్యం పాడవడం వల్ల ఆమెను కూడా చూసుకోవాల్సి వచ్చేది అత్తగారు ప్రతి క్షణం తన పనులకు అడ్డుపడుతూనే ఉండేది నా కొడుకు రాత్రి పగలు మంచారపడి బాధపడుతున్నాడు కానీ నువ్వు రోజంతా బయట షెకార్లు కొట్టి తిరిగి వస్తున్నావు అత్తయ్య ఇంటి పనులన్నీ చేసిన తర్వాతే వెళ్తున్నాను మిమ్మల్ని మీ కొడుకుని చూసుకోవడంలో ఏదైనా లోటు వస్తే చెప్పండి పాపని కూడా పడుకోబెట్టే కదా వెళ్తున్నాను కొంత డబ్బైనా దక్కితేనే ఇల్లు గడవడం సాధ్యమవుతుంది ఆ అవును నీకింట్లో కాళ్ళు నిలవడం లేదని చెప్పు డబ్బు మొత్తం నీకే ఇచ్చేవాడు పొదుపు చేసుంటే వాళ్ళ కష్టం ఉండేది కాదు తన సంపాదనను నువ్వు ఖర్చు చేసేసావు ఎంత డబ్బు సంపాదించారని నేనంతా ఖర్చు చేయడానికి ఎప్పుడు మనసు చంపుకునే బతకాల్సి వచ్చేది అవన్నీ నువ్వు నాతో చెప్పద్దు నీ గురించి నాకు తెలుసు మాట్లాడదు పని చేసుకుని తిరిగి వచ్చాక వంట చేసేది నరేంద్రకి అత్తగారికి భోజనం పెట్టేది మందులు వేసిన తర్వాత బయటికి బయలుదేరాలనుకునేసరికి జూమా ఆవిడ తలకి నూనె రాసి మసాజ్ చేస్తుంది అత్తగారి కఠినమైన మాటలు విని తన మనసు ఎంతో బాధపడుతుంది ఒకరోజు ఇవాళ పనికి వెళ్ళకో చాలా వర్షం కురుస్తోంది ఇంట్లో నేను పని కూడా చేయలేను ఈ పని కూడా పోయిందంటే ఆ తర్వాత మనం తినడానికి ఉండదు మీరు నాతో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు నేను మీకు ఏం చెప్పగలను జూమా వంట చేస్తుంది అందరికి తినిపించి పడుకోడానికి వెళ్తుంది అప్పుడే నరేంద్ర ఏమైంది ఇవాళ ఏమైనా అయిందా అమ్మతో ఏమైనా గొడవ జరిగిందా ఏంటి అదేమైనా కొత్త మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా నేను కాలు విరగొట్టుకుని కూర్చున్నాను మొత్తం బాధ్యత నేను అన్ని పనులు చేస్తున్నాను నా ప్లాస్టర్ ఏం చేయాలో చూద్దాం మరుసటి రోజు తను పని నుండి ఇంటికొచ్చేసరికి నరేంద్రకి జ్వరం ఎక్కువగా ఉంటుంది జూమా జ్వరానికి మందు తెస్తుంది కానీ జ్వరం మాత్రం తగ్గదు తను తల మీద పట్టి వేస్తుంది ఆ తర్వాత సాయంత్రానికి జ్వరం తగ్గుతుంది జూమా పడుకోడానికి వెళ్తుంది పన్నెండు గంటలకు నిద్ర లేచేసరికి అత్తగారు కూర్చుని దగ్గుతూ ఉండడం గమనిస్తుంది పరిగెత్తుకుంటూ వెళ్లి వీపు మీద రుద్దుతుంది అంతలో ఆవిడ ఊపిరి ఆగిపోయి ప్రాణాలను వదిలేస్తారు అత్తగారు అంత త్వరగా వెళ్లిపోతారని వాళ్ళిద్దరూ అసలు కొంచెం కూడా ఊహించలేదు రెండు వారాల తరువాత నరేంద్ర ప్లాస్టర్ తీయించుకోవడానికి వెళ్తాడు కాని బోన్ అతుక్కోదు అది విన్నాక అతనికి తల తిరుగుతుంది ఇంటికి వచ్చి నిద్రపోతాడు జూమా గదిలోకి వెళ్లి చూసేసరికి దుప్పటి కప్పుకుని పడుకునుంటాడు ఏమైంది ప్లాస్టర్ తీయలేదా ఇప్పుడు కాదట రెండు వారాల తర్వాత తీసేస్తానన్నారు భగవంతుడా ఇదేం పరీక్ష నాకు జూమా చాలా తల్లుపుగా ఉంది కాస్త తలపడతావా రాత్రి అందరూ నిద్రపోతారు ఉదయం లేచేసరికి నరేంద్ర మంచం మీద కనిపించడు తను అన్ని వైపులా వెతుకుతుంది కాని ఎక్కడా కనిపించడు రాత్రి కావస్తోంది జూమ్మా ఏడ్చి ఏడ్చి కంగారు పడుతూ ఉంటుంది వారం రోజులు తరువాత నెల రోజులు అలా ఆరు నెలలు గడుస్తాయి ఎదురు చూసి చూసి అలసిపోతుంది తను చేసే పని కూడా వదిలేస్తుంది తన భర్త కోసం వెతుకుతూ వెతుకుతూ తను గంగానగర్కి చేరుకుంటుంది అతను ఎక్కడా కనిపించడు కనీసం తన కూతురు కడుపు నింపడానికైనా ఏదో ఒకటి చెయ్యాల్సిందేగా అప్పటి నుండి గుడి బయట కూర్చుని అడుక్కోవడం మొదలు పెడుతుంది ఉదయం లేవడం ఆలస్యమవుతుంది వెంటనే పాపనెత్తుకుని గుడి దగ్గరకు పరిగెడుతుంది ఆ రోజు ఏదో పూజ జరుగుతుంది చాలా మంది జనం వస్తారు తను లేవలేని పరిస్థితుల్లో ఉంటుంది అప్పుడే ఒక బండి వస్తుంది తను చూసేసరికి బండిలో నుండి నరేంద్ర దిగుతాడు గుడికి ఎదురుగా నిలబడి అక్కడ ఉన్న బీదవాళ్లందరికీ బట్టలు దుప్పట్లు పంచిపెడతాడు జూమ ఆశ్చర్యంతో రెప్ప వెయ్యకుండా చూస్తూనే ఉంటుంది నరేంద్ర ఝూమాని చూడగానే మొత్తం అన్నీ వదిలేసి తన దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు వెళ్ళిపోయి రోజులు ఎలా గడిపాను మిగతా జీవితం కూడా అలాగే గడిపేస్తాను అలా చెప్పి తను పెడుతుంది నరేంద్ర ఎదురుగా బట్టలు దుప్పట్లు తీసుకోవడానికి అందరూ లైన్ కడతారు పాపని నరేంద్ర ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు అతని పక్కనున్న వ్యక్తితో ఇలా అంటాడు వీటన్నిటినీ పనిచేయండి అరే నీకు చాలా జ్వరంగా ఉంది నేను చావనైనా చేస్తాను కానీ నీతో మాత్రం రాను నేను చెప్పేది వినకుండా నాకు ఇంత పెద్ద శిక్ష విధించుకు పద బండిలో కూర్చొని మాట్లాడుకుందాం నువ్వు ముందు నేను చెప్పేది వినొచ్చు కదా జూమా లేచి వెళ్ళి అతని కారులో కూర్చుంటుంది తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారుతూనే ఉంటాయి ఆ రోజు రాత్రి నేను లేచినప్పుడు నాకు చాలా తలనొప్పిగా అనిపించింది నేను నేను లేపాను కాని నువ్వు చాలా నిద్రలో ఉన్నావు ఆ రోజు వర్షం చాలా బాగా కురుస్తుంది నేను మందుల షాపు నుండి ఏదైనా ముందు తీసుకురావాలనుకున్నాను కానీ దారిలో నాకు బాగా కళ్ళు తిరిగాయి అక్కడే స్పృహ తప్పి పడిపోయాను నాకు స్పృహ వచ్చేసరికి నేను గంగానగర్లోని ఒక ఆసుపత్రిలో ఉన్నాను నేను రాత్రంతా అక్కడే పడి ఉన్నాను రక్తం పోయిన కారణంగా నాకు ఏమీ తెలియలేదు సేట్ గారు తన బండిలో గంగానగరికి తీసుకువెళ్లారు నన్ను ఆయన రాత్రి చీకట్లో నేను రోడ్డు మీద పడి ఉండటం చూశాక ఆయన బండిలో ఎక్కించుకుని నన్ను గంగానగర్కి తీసుకెళ్లారు ఎందుకంటే వెనకదారి మొత్తం నేలతో బాగా నిండిపోయి ఉంది కాబట్టి ఆయన ఇంటికి చేరుకోవడం తప్పనిసరి అయింది ఆయన నన్ను ఆసుపత్రిలో చేర్పించారు నేను ఏడెనిమిదేళ్లలో కోమాలోనే ఉన్నాను నేను కోమా నుంచి బయటకు వచ్చేసరికి అరవడం మొదలు పెట్టాను సేట్ గారు నన్ను అదుపు చేశాక నాతో ఇలా అన్నారు నీ ఇల్లు ఎక్కడుందో చెప్పు బాబు నేను ఇప్పుడు ఎక్కడున్నాను బాబు నువ్వు గంగానగర్లోని ఒక పెద్ద ఆసుపత్రిలో ఉన్నావు నేను చూసేసరికి నా కాలికి ఉండవలసిన ప్లాస్టర్ తీసేశారు కానీ మీ ఇద్దరిని కలవడానికి నేను ఆతృత పడ్డాను రెండు మూడు రోజుల తర్వాత మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు ఇంటి యజమాని చెప్పారు నువ్వు నెల రోజుల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయావని జుమా నాకు ప్రాణం పోయినంత పనైంది నువ్వు నా కోసం ఎందుకు ఎదురు చూడలేదు నేను ఒంటరిగా ఎంతకాలం ఎదురు చూస్తూ ఉండగలను పని కూడా పోయింది మీకోసం నుండి ఈ గుడి ముందే కూర్చొని అడుక్కోవడం మొదలు పెట్టాను సరే పదా దగ్గర ఒక గదుంది సేట్ గారు నాకు ఉద్యోగం కూడా ఇచ్చారు ఆయన దగ్గర నేను డ్రైవర్ గా ఉన్నాను ఇవాళ ఆయనే ఇదంతా చేయించారు నన్ను ఆయన ఇక్కడ ఈ బట్టల్ని ని పంచిపెట్టమని చెప్పారు ఆయన నిన్ను చూస్తే చాలా సంతోషిస్తారు ఇంకా మనకి కష్టకాలం తీరిపోయినట్టే నరేంద్రతో కలిసి ఇంటికి వెళ్తుంది ఇద్దరు ఎంతో కాలం తర్వాత కలుస్తారు అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళ జీవితంలో సంతోషాలు నిండుతాయి రమేష్ తన బండి మీద కొత్తిమీరను పెట్టుకుని పిలుస్తూ ఉంటాడు తాజా తాజా పచ్చని కొత్తిమీర బిట్టు ఒక కస్టమర్ రమేష్ దగ్గరికి వచ్చి అన్నా నాకు పది రూపాయల కొత్తిమీర రమేష్ పది రూపాయలు తీసుకొని కొత్తిమీరను అతనికి ఇస్తాడు అనా పది రూపాయలకి ఇంత తక్కువనా అనా ధరలు బాగా పెరిగిపోయా అందుకని మరి ఎంత దారుణమా తినగా చెప్పొచ్చుగా నీకు నచ్చినట్లుగా అమ్మి అందరినీ మోసం చేస్తున్నానని అన్నా నేను చెప్పేది నమ్మండి అన్నా నిజంగానే నాకు ఈ కొత్తిమీర చాలా ధర ఎక్కువైంది ఈ మొత్తం ఊర్లకల్లా కల్లా సేటుగారే కొత్తిమీరను సప్లై చేస్తున్నారు రమేష్ మాటలు విని బిట్టు మరో దుకాణం దారి దగ్గరికి వెళ్తాడు అతనికి పది రూపాయలు ఇస్తూ ఇలా అంటాడు నాకు ఒక పది రూపాయల కొత్తిమీర ఇవ్వండి దుకాణం దారు బిట్టుకి పది రూపాయలకు కొత్తిమీర ఇస్తాడు బిట్టు ఆ కొత్తిమీర తీసుకొని రమేష్ వచ్చి నువ్వు పది రూపాయలకు నాకు కొంచెం కొత్తిమీర ఇచ్చావు కానీ వేరే వాళ్ళు పది రూపాయలకి ఇంత ఎక్కువ కొత్తిమీర ఇచ్చారు ఏది నా డబ్బులు నాకు తిరిగిచ్చి నాకు నీ కొత్తిమీర అవసరం లేదు నేనే కాదు నీ దగ్గర ఈ ఊర్లో ఇంకెవ్వరూ కూడా కొత్తిమీర నీ దగ్గర కొనుక్కోరు నువ్వు దోచుకుంటున్నావందరినీ బిట్టు ఎంతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్ సాయంత్రం తన ఇంటికి వెళ్ళి తన భార్య స్వాతితో మాట్లాడతాడు నాకు అసలు ఏం అర్థం కావటం లేదు స్వాతి ఆ దుకాణం దారు అంత చౌకగా అంత ఎక్కువ కొత్తిమీర కస్టమర్లకు ఎలా ఇస్తున్నాడు నా వ్యాపారం పూర్తిగా నష్టపోతున్నాను మీకు ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు ఆ సేటు మీకు కొత్తిమీరను ఎక్కువ ధరకు అమ్ముతున్నాడు ఆ దుకాణం దారులకు చవక బారిన కొత్తిమీర అమ్ముతున్నాడు కానీ దానివల్ల లాభం ఉంటుంది కాస్త ఆలోచించండి కొంతకాలం క్రితం మన ఊర్లో కొత్తిమీర అమ్మే బళ్ళు చాలా ఉండేవి కానీ నెమ్మది నెమ్మదిగా ఆ బళ్ళన్ని మూతబడిపోయాయి ఇప్పుడు ఈ ఊర్లో మీరు మాత్రమే బండి మీద కొత్తిమీర అమ్ముతున్నారు ఏ రోజు అయితే మీరు కూడా ఈ వ్యాపారాన్ని మూసేస్తారో ఆ రోజు దుకాణం దారు తనకి నచ్చిన ధరకి అమ్ముకుంటాడు నువ్వు చెప్పింది నిజమే స్వాతి నేను గురించి మాట్లాడాల్సిందే మరుసటి రోజు రమేష్ ఊరి సేటు దగ్గరికి వెళ్తాడు చూడగానే సేటు ఏంటి విషయం రమేష్ నిన్ననే నా దగ్గర నువ్వు కొత్తిమీర తీసుకెళ్ళావు ఇంత త్వరగా అదంతా అమ్మేసావా నువ్వు నేను దారి గురించే మాట్లాడటానికి మీ దగ్గరకు వచ్చాను సార్ ఏమైంది అంతా బానే ఉంది కదా సేటుగారు మొత్తం ఊర్లో ఉన్న దుకాణదారులందరికి కూడా మీరే కొత్తిమీర అమ్ముతున్నారు కానీ కొన్ని రోజుల నుంచి నేను చూస్తున్నాను దుకాణదారులందరూ తక్కువ ధరకి కస్టమర్లకు కొత్తిమీర ఎక్కువ అమ్ముతున్నారు ఇది మంచి విషయమే కదా రమేష్ నువ్వు కూడా తక్కువ ధరకు అమ్ము గారు దుకాణదారు అలా ఎప్పుడు చేయగలడంటే మీరు వాళ్ళకి చౌకగా నాకేమో ఎక్కువ ఖరీదు కమ్మినప్పుడు మాత్రమే నువ్వు చెప్పిందైతే నిజమే రమేష్ ఎందుకంటే దుకాణం దారులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ డబ్బులిచ్చి నా దగ్గర కొనుక్కుంటున్నారు తక్కువ లాభాలకు వ్యాపారం చేస్తున్నారు కానీ నువ్వు బండి మీద నమ్మి వాళ్ళ వ్యాపారాన్ని పాటు చేస్తున్నావు అందుకని వాటి నుంచి నువ్వు కొత్తిమీర అమ్మటం మానేసేయాలి ఇది చాలా తప్పుసేటు గారు అంటే దీని అర్థం నా భార్య చెప్పింది నిజమేనమాట మీరు బండి వ్యాపారస్తులను అంతం చేసి పెద్దందు కండు దుకాణాలను ప్రోత్సహిస్తున్నారనమాట నీకు అసలు ఎంత ధైర్యం ఈ విధంగా మాట్లాడటానికి నాతో ఇవాళ నుంచి నేను నీకు కొత్తిమీర అమ్మటం లేదు వెళ్ళు వెళ్ళి ఇంకేదైనా వ్యాపారం చేసుకో సేటు రమేష్ని అవమానించి తన బంగ్లా నుంచి బయటికి పంపించేస్తాడు మరుసటి రోజు నుంచి రమేష్ బండి పెట్టడం మానేస్తాడు పెద్ద దుకాణందారులు తమకిష్టం వచ్చినట్టు వ్యాపారం చేస్తారు కొన్ని రోజుల తరువాత బిట్టు ఒక దుకాణానికి కొత్తిమీర కొనడానికి వెళ్తాడు నాకు పది రూపాయల కొత్తిమీర ఇవ్వండి దుకాణందారు బిట్టుకి చాలా కొంచెం కొత్తిమీర ఇస్తాడు అరే ఇదేంటి పది రూపాయలకు ఇంత తక్కువ కొత్తిమీర పది రూపాయలకి ఇంత తక్కువ కొత్తిమీర వస్తుంది నీకు తెలుసా కొత్తిమీర ధర ఎంత ఎక్కువగా ఉందో నేను ఎంత ఖరీదు పెట్టి కొత్తిమీరను కొనలేను అయితే నువ్వు కొత్తిమీర తినడం మానేసి రమేష్ ఆ దృశ్యాన్ని చాలా దీర్ఘంగా చూస్తాడు తను నిరాశ చెంది తన ఇంటికి వెళ్లి కూర్చుంటాడు అప్పుడే ఊర్లోని బలియా అనే ఒక పెద్దాయన అక్కడికి వస్తాడు అరే బలియా బాబాయ్ మీరు ఉన్నట్టుండి ఎక్కడికి వచ్చారెంటి నీకు సేటు చాలా అన్యాయం చేశాడు బాబు చెటు నీకు అలా చేయకుండా ఉండాల్సింది ఇప్పుడు ఏం చేయాలి బాబాయ్ నేను నేను విన్నాను మీ కాలంలో మీరు మీ పొలంలో ఎంత ఎక్కువగా కొత్తిమీర పండించేవారట ఆ కాలంలో నేను దుకాణదారులకు కొత్తిమీర ఉచితంగా ఇచ్చేవాణ్ణి కానీ ఇప్పుడు కాలం మారిపోయింది బాబాయ్ కాలం ఎంతైనా మారుండొచ్చు రమేష్ కానీ కొత్తిమీర గ్రామం ఇప్పటికే ఉంది ఆ మాట విని రమేష్ పూర్తిగా ఆశ్చర్యపోతాడు నాకు మీ మాటలేమీ అర్థం కావట్లేదు బాబాయ్ రమేష్ ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నేను నా పొలంలో కొత్తిమీర పండించేవాణ్ణి అని కానీ అది నిజం కాదు అసలు నేను ఆ కాలంలో కొత్తిమీర గ్రామం నుంచి తీసుకొచ్చేవాడిని అది ఒక మాయా గ్రామం ఆ మాయా కొత్తిమీర గ్రామం ద్వారం ఎక్కడ తెరుచుకుంటుందో దాని గురించి నాకు మాత్రమే తెలుసు ఇప్పుడు నువ్వు మాయా కొత్తిమీర గ్రామానికి వెళ్ళాలి అక్కడి నుంచి కొత్తిమీర తీసుకొచ్చి ఊళ్ళో అందరికీ కొత్తిమీర ఉచితంగా పంచాలి ఆ తర్వాత నువ్వు జరిగే చమత్కారాన్ని చూడు బాబాయ్ మీరు తమాషా చేయటం లేదు కదా లేదు రమేష్ మన ఊరి నుండి కొంత దూరంలో ఒక చెరువు ఉంది అది భూత ప్రేతాలకు ఎంతో ప్రసిద్ధి నువ్వు వెళ్ళి ఆ చెరువులోకి దూకు స్వయంగా కొత్తిమీర మాయా గ్రామానికి చేరుకుంటావు అన్నట్టు ఈ రహస్యాన్ని చెప్పకూడదు ఆ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాబాయ్ గురించి నాకు తెలిసినంతవరకు ఆయన ఎప్పుడు అబద్ధం చెప్పరు మీరొకసారి అలా చేసి చూడండి ఆ సేటు చేసే ఈ అన్యాయం ఇంతటితో అంతమైపోవాలని కోరుకుంటున్నాను రమేష్ బలియాబాబాయ్ చెప్పినటువంటి చోటికి వెళ్తాడు ఆ చెరువుని దీర్ఘంగా చూస్తాడు రమేష్ ఆ చెరువు లోపల దూకేస్తాడు దానితో తను ఒక విచిత్రమైన గ్రామంకి చేరుకుంటాడు రమేష్ చూసేసరికి ఆ ఊర్లో సౌకర్యవంతమైన ప్రతి వస్తువు ఉంటుంది కానీ అక్కడ అన్ని కొత్తిమీరతోనే తయారై ఉంటాయి రమేష్ ఆశ్చర్యపోతాడు ఇది చాలా విచిత్రమైన ఊరిలో ఉంది ఇక్కడ ప్రతి వస్తువు పచ్చని కొత్తిమీరతో తయారైంది అప్పుడే రమేష్ చెవులకు ఒక వ్యక్తి గొంతు వినిపిస్తుంది నువ్వ చెప్పేది నిజమే గ్రామం రమేష్ ఆ వ్యక్తి సైకిల్ మీద కూర్చొని ఉంటాడు అతన్ని చూసి నవ్వుతూ ఉంటాడు నేను ఇక్కడి నుంచి కొత్తిమీర నువ్వు ఇక్కడి నుంచి ఎంత కొత్తిమీర తీసుకు వెళ్ళాలనుకున్నా తీసుకెళ్ళొచ్చు ఇక్కడి నుంచి కొత్తిమీర తీసుకుని వెళ్ళడానికి ఎటువంటి డబ్బులు కూడా ఇవ్వాల్సిన పనిలేదు రమేష్ బోలినంత కొత్తిమీరను తీసుకుని చెరువు దగ్గరికి వస్తాడు ఇక చెరువు లోపలికి తొక్కుస్తాడు చెరువు లోపలికి దూకగానే రమేష్ తన ఊరికి చేరుకుంటాడు అరేబా బాయ కోతిమెర గ్రామం నుండి వచ్చి వెళ్ళే దారి చాలా సులభంగా ఉంది ఇక నేను రోజు అక్కడి నుంచి కొత్తిమీర తీసుకొచ్చి ఊర్లో ఉచితంగా పంచిపెడతాను రమేష్ ఆ రోజు నుంచి ఊర్లో ఉచితంగా కొత్తిమీర పంచిపెడతాడు కొన్ని రోజుల తరువాత ఒక కస్టమర్ రమేష్ దగ్గరికి వచ్చి ఏంట రమేష్ నువ్వు మాకిచ్చే కొత్తిమీరలో ఏదైనా మందు కలుపుతున్నావా లేదే ఏమైంది అంతా బానే ఉంది కదా నా భార్య కడుపులో చాలా ఉండేది కానీ తను నీ కొత్తిమీరను భోజనంలో మొదలు మొదలుపెట్టినప్పటి నుంచి తనకి పూర్తిగా నయమైపోయింది ఆ మాట చెప్పి ఆ వ్యక్తి రమేష్ కి బోలెడంత డబ్బులిచ్చి వెళ్ళిపోతాడు కొన్ని రోజుల తర్వాత రమేష్ తీసుకొచ్చే కొత్తిమీర తినడం వల్ల రమేష్ ఊర్లో అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరూ కోలుకుంటారు వాళ్ళు రమేష్ కి బహుమానంగా బోలడంత డబ్బులిచ్చి వెళ్తారు సేటు కోపంతో రగిలిపోతూ ఉంటాడు తనలో తను ఇలా అనుకుంటాడు అసలు ఎందుకో పనికిరాని తన గురించి అసలేమనుకుంటున్నాడు తన కారణంగా నా వ్యాపారం అంతా కూడా నష్టపోయింది నేను తనని వదిలిపెట్టను నేను తనకు బుద్ధి చెప్పి తీరుతాను ఆ మాట చెప్పి కోపంతో బజారులో రమేష్ ఎక్కడైతే తన బండిని పెట్టాడో అక్కడికి వెళ్తాడు రమేష్ నీ కారణంగా నా వ్యాపారం అంతా నష్టపోయింది నేను నీకు రేపటి వరకు సమయం ఇస్తున్నాను ఈ ఊరు వదిలి వెళ్ళిపో లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు రమేష్ ఏదైనా చేయటానికి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి ఏమంటావు నువ్వు రమేష్ తీసుకొచ్చిన కొత్తిమీర తినడం వల్ల ఊళ్ళో అందరూ అనారోగ్యం నుంచి బాగైపోతున్నారు పైగా రమేష్ మా దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు కూడా తీసుకోవడం లేదు మీరందరూ పిచ్చివాళ్ళు అయిపోయారు తను ఉచితంగా ఇస్తున్నాడు కానీ ఊళ్ళో ఎంతమంది మూర్ఖులు తన చేతికి బుల్లెడని డబ్బులు ఇచ్చేళ్తున్నారు ఎప్పుడైనా దాని గురించి ఆలోచించావా నువ్వు ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఎన్నో ఏళ్ళగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు రమేష్ కొత్తిమీర నా కాచు కోలుకుంటున్నారు నీకేమైనా పిచ్చి పట్టిందా ఎప్పుడైనా తనని అడిగావా రోజు తను అంత ఎక్కువ కొత్తిమీర ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అని నాకు ఖచ్చితంగా తెలుసు తను ఎక్కడి నుంచో దొంగతనం చేసి తీసుకొస్తున్నాడు అంతలో అక్కడికి చాలా మంది జనం పోగవుతారు ఆ జనంలో నుంచి ఒక వ్యక్తి సేటుతో ఇలా అంటాడు ఎక్కడి నుంచి తెస్తే ఏంటి దాని గురించి మాకు అనవసరం మాకొకటే తెలుసు తన కొత్తిమీర తినడం వల్ల అనారోగ్యవంతులందరూ కోలుకుంటున్నారు ఇక ఎక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు లేకపోతే జనాలను చూస్తున్నావుగా వీళ్ళు నిన్ను కొట్టడానికి ఏ మాత్రం ఆలోచించరు జనాన్ని చూసి సేటు పూర్తిగా భయపడిపోతాడు అతను మౌనంగా అక్కడి నుంచి వెళ్లిపోతాడు సేటు ఎంత భయపడతాడంటే మరుసటి రోజు అతను ఊరు వదిలి వెళ్లిపోతాడు రమేష్ భార్య స్వాతి రమేష్ తో ఇలా అంటుంది నేను మీకు చెప్పాను కదా బలియా బాబాయ్ ఎప్పుడూ అబద్ధం చెప్పరని ఆ నువ్వు చెప్పింది నిజమే స్వాతి అప్పుడే అక్కడికి బలియా బాబాయ్ వస్తాడు అతను రహస్యమయంగా నవ్వుతూ రమేష్ వైపు చూసి ఇలా అంటారు ఏమన్నా నేను ఆ మాయ కొత్తిమీర గ్రామం నుంచి కొత్తిమీరను తీసుకొచ్చిన తర్వాత చమత్కారం చూడు అన్నాను బాబాయ్ మాటలు విన్నాక రమేష్ ఇంకా అతని భార్య ఇద్దరూ నవ్వుతారు